1975లో ఫ్రాంక్ఫర్ట్ అనే హాస్పిటల్లో ఒక పేషెంట్ జాయిన్ అయ్యాడు. ఆ పేషెంట్ పేరు ఎల్కి. అతను ఇంజనీరింగ్ ఫైనల్ ఇయర్ చదువుతూ ఉన్నాడు. అతను స్టూడెంట్. అతను ఆపరేషన్ థియేటర్లో ఉంటే అతని దగ్గర నలుగురు డాక్టర్లు ఉన్నారు. అతనికి ఆపరేషన్ చేయడానికి సిద్ధంగా ఉన్నారు. అప్పుడు సిద్ధంగా ఉంటే ఆ ఎల్కి అనే వ్యక్తితో ఈ డాక్టర్లు అన్నారంట, నువ్వు ఏదన్నా మాట్లాడుకోవాలనుకుంటే ఇప్పుడే నువ్వు మాట్లాడుకో, మేము ఒక టేప్ రికార్డర్ తీసుకుని వస్తాం, మేము నీకు ఆపరేషన్ చేసిన తర్వాత నువ్వు మాట్లాడలేవు అని అన్నారట. ఎందుకంటే ఆ ఎల్కి అనే అతనికి టంగ్ క్యాన్సర్ వచ్చింది, నాలుక క్యాన్సర్ వచ్చింది. ఇప్పుడు ఆ డాక్టర్లో ఆపరేషన్ చేసి ఆ నాలుకని కట్ చేస్తారు. ఆ నాలుకని కట్ చేస్తే ఆ ఎల్కి మాట్లాడలేడు. కాబట్టి ఇప్పుడు ఆ డాక్టర్లు ఏమన్నారంటే, ఫైనల్ వర్డ్స్, నువ్వు ఏది చెప్పాలనుకుంటున్నావో, ఏది మాట్లాడాలనుకోవాలనుకుంటున్నావో మాట్లాడేసే అని చెప్పి టేప్ రికార్డర్ తీసుకుని వచ్చారట. అప్పుడు ఈ ఎల్కి ప్రభునందు విశ్వాసం కలిగిన వాడు మూడే మూడు మాటలు మాట్లాడాడట. ఏంటంటే హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా అని మాటలు పలికి, సరే ఈసారి మీరు ఆపరేషన్ చేయండి అన్నాడట. అవే రికార్డ్ చేశారు వాళ్ళు డాక్టర్లు ఆపరేషన్ చేయడానికని. అప్పుడు అతనికి అనస్థియా ఇచ్చారు. ఈ లోపల ఐదో డాక్టరు చీఫ్ సర్జన్ వచ్చాడు. ఆపరేషన్ థియేటర్లోకి వచ్చి ఆ ఎక్స్రే, ఆ రిపోర్ట్లు అన్నీ ఉంటాయి కదా, ఆ రిపోర్ట్లు అన్ని చూశాడు అనమాట. ఆ ఎక్స్రేలు అన్ని చూశాడు. అప్పుడు పలానా చోట క్యాన్సర్ వాళ్ళు కనుగొన్నారు. కనుగొంటే అప్పుడు ఆ డాక్టర్ అన్నాడంట, ఇది ఎప్పుడు తీసిన రిపోర్ట్లు అని అన్నాడట. అంటే ఇవి రిపోర్ట్లు వచ్చి తీసి 2 వారాల పైన అవుతుందండి అంటే, అలా కాదు, ఇప్పుడు మనము ఈ ఎల్కీకి ఆపరేషన్ చేయాలంటే ఫ్రెష్ రిపోర్ట్ కావాలి, నిన్నన్నా తీయాలి లేదంటే ఈ రోజన్నా తీయాలి, కాబట్టి ఇమీడియట్గా అతనికి ఎక్స్రే తీయండి అని చెప్పాడట. అప్పుడు ఆ డాక్టర్లు ఏం చేశారంటే పోర్టబుల్ ఎక్స్రే మిషన్ తీసుకుని వచ్చేసి ఆ నాలుగుకి వాళ్ళు ఎక్స్రే తీశారట. ఆ ఎక్స్రే తీసేసి అప్పుడు దాదాపుగా అప్పుడు 3 గంటల టైం పట్టేసింది అక్కడే. అప్పుడు ఆ ఎక్స్రే తీసుకుని వాళ్ళు పరీక్షిస్తా ఉన్నారట ఆ ఐదుగురు డాక్టర్లు. మొత్తం ఎక్స్రే అంతా క్షుణ్ణంగా పరిశీలిస్తూ ఉంటే వాళ్ళకి పిచ్చెక్కిపోయిందంట. ఏంటో తెలుసండి, ఆ క్యాన్సర్ కనబట్టలేదు. ఇంతకు ముందు రిపోర్ట్లేమో క్యాన్సర్ ఉంది, ఇప్పుడు ఆ రిపోర్ట్ చూస్తే క్యాన్సర్ కనబట్టలేదు.
ఆ డాక్టర్లకు మతిపోయిందంట. మతిపోయి ఏంటిది క్యాన్సర్ లేదు ఏమైందని చెప్పేసి వీళ్ళు మాట్లాడుకుంటుంటే ఈ లోపుకి అనస్థియా ఇచ్చిన ఆ ఎల్కి లేచి కూర్చున్నాడట. అప్పుడు డాక్టర్లు అన్నారట, నువ్వు వెళ్ళిపోవచ్చాయా అన్నాడట. ఏంటంటే డాక్టర్ గారు ఆపరేషన్ చేయకుండా వెళ్ళిపోమంటున్నారు ఏంటంటే, నీకు క్యాన్సర్ లేదు ఏమి లేదు వెళ్ళిపోయా అన్నారట. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఎంత అద్భుతం చేశారండి దేవుడు. డాక్టర్లు ఏమన్నారు, నువ్వు మాట్లాడలేవు, మేము నీ నాలుక కట్ చేసేస్తాం, ఫైనల్గా నువ్వేం మాట్లాడుకుంటావో మాట్లాడుకో అన్నారు. ఫైనల్గా ఇతను ఏం మాట్లాడాడు? హల్లెలూయా, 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 మూడే మూడు మాటలు మాట్లాడాడు. అవే రికార్డ్ చేశారు. నిజంగా ఎంత గొప్ప అద్భుతం దేవుడు ఎల్కి జీవితంలో చేశాడండి. ఎల్కి తన చదువు డిస్కంటిన్యూ చేసి మరి దేవుని సేవ చేయటం ప్రారంభించాడట. దేవునికి స్తోత్రం. అక్కడే యూరోప్ ప్రాంతంలోని రుమేనియా, బల్గేరియా, హంగేరీ అనే దేశాల్లో తిరిగి సువార్త ప్రకటించి తన సజీవ సాక్ష్యాన్ని అనేక మందికి ప్రకటించి అనేక మందిని క్రీస్తులోనికి నడిపించాడట. 1975లో జరిగిన సంఘటన. నిజమే, మనం విశ్వసిస్తే దేవుడు మన పట్ల కార్యం చేయడా? మనల్ని స్వస్థపరచడా? నిన్న నేడు ఏకరీతిగా ఉన్నవాడు కదా మన దేవుడు, అవునా కదా? అటువంటి గొప్ప దేవుణ్ణి మనం కలిగి ఉన్నామండి. అటువంటి జీవము కలిగిన దేవుణ్ణి మనం కలిగి ఉన్నాం.